రామాయణం ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. ఈ లోకంలో ధర్మం తగ్గిపోతే, అధర్మం పెరిగిపోతే దేవుడే భూమి మీదకి అవతరిస్తాడు. అలాంటి అవతారమే శ్రీరామావతారం. అదే రామాయణం. రామాయణం ఒక కథ కాదు, ఇది మనం ఎలా జీవించాలో చెప్పే ధర్మగ్రంథం. పూర్వకాలంలో అయోధ్య అనే పవిత్ర నగరం ఉండేది. ఆ నగరాన్ని సూర్యవంశానికి చెందిన ధర్మనిష్ఠుడైన దశరథ మహారాజు పాలించేవాడు. అయోధ్యలో అన్యాయం లేదు, భయం లేదు, బాధ లేదు. ప్రజలందరూ రాజును తండ్రిలా ప్రేమించేవారు. కానీ ఆ మహారాజు హృదయంలో ఒకే ఒక బాధ, సంతానం లేకపోవడం. ఎన్ని సంపదలు ఉన్నా, ఎన్ని విజయాలు ఉన్నా వంశాన్ని కొనసాగించే వారసుడు లేకపోవడం దశరథుని మనసుని బాధించేది. అప్పుడు మహర్షుల సలహా మేరకు దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయాలని నిర్ణయించాడు. యాగం పూర్తయ్యే వేళ అగ్నిదేవుడు ప్రత్యక్షమై దివ్యమైన పాయసాన్ని ఇచ్చాడు. ఆ పాయసాన్ని మూడు మహారాణులు కౌసల్య, కైకేయి, సుమిత్ర భక్తితో స్వీకరించారు. కాలం గడిచింది. అయోధ్యలో ఆనందం నిండింది. చైత్రమాసం శుద్ధ నవమి రోజు మధ్యాహ్న సమయం పునర్వసు నక్షత్రంలో ఒక దివ్య క్షణం వచ్చింది. ధర్మమే రూపం ధరించి కౌసల్యాదేవి గర్భంలో శ్రీరాముడు జన్మించాడు. ఆకాశం పుష్పవృష్టి చేసింది. దేవతలు ఆనందించారు. భూమి శాంతిని పొందింది. తరువాత భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. అయోధ్య నగరం పండుగలా మారింది. శ్రీరాముడు చిన్ననాటి నుంచే శాంత స్వభావంతో, దయగల హృదయంతో, ధర్మాన్ని ప్రేమించే మనసుతో పెరిగాడు. అతడు మాట్లాడినా, నడిచినా, చూసినా ప్రతి క్షణంలో ధర్మమే కనిపించేది. ఇదే రామాయణం ప్రారంభం. ధర్మానికి రూపమైన రాముడు ఎలా బాల్యాన్ని గడిపాడు, విశ్వామిత్రుడితో ఎలా వెళ్ళాడు, తాటక వధ ఎలా జరిగింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే రామాయణం పార్ట్ టూ తప్పక చూడండి. జై శ్రీరామ్.